శ్రీమాత్రే నమః. ఓం సాయిరామ్. ఈరోజు ఆణిముత్యాలలో ఆణిముత్యం. జీవితం ఒక క్రీడ వంటిది. ఎవరికుండే సామర్థ్యముతో వాడు వ్యవహరిస్తూ ఉంటాడు. క్రీడ ప్రతివాడిలోనూ ఉన్నది. కానీ ఆ క్రీడతో సంబంధము లేని ఆత్మాభిమానం అలాగే నిలుస్తుంది. అందుకనే కృష్ణుడు శ్రీకృష్ణుడు తాను స్వయముగా యుద్ధము చేయగలడు. అవతల వాడిని ఏ అస్త్రముతో ఛేదించాలి, ఏ విధముగా ఎదుర్కోవాలి అని సలహాలిస్తూ ఉండగలడు. దానిని గుర్తుపెట్టుకొని యుద్ధము చేయి అని అర్జునుడితో చెబుతున్నాడు. శత్రుపక్షం వాడు నీవాడు కాబట్టి మమకారపడి వాడు ఎంత అన్యాయము చేసినా చంపక నీవు గాండీవం కింద పారేస్తే నీకు పాపమొస్తుంది. చేసినది అధర్మమైన తరువాత నీవాడు చేస్తే ఒకటి, బయటవాడు చేస్తే ఒకటినా? నీవాడు కాబట్టి మమకారము చేత ఊరుకుంటావా? వాళ్ళు చేసింది అధర్మం కాబట్టి నీవు యుద్ధం చేసి తీరాలి. అట్లా కాదంటే మొదట యుద్ధానికి ఎందుకు దిగావు? కాబట్టి ఇక్కడ ధర్మాధర్మాల ప్రసక్తి, నీ నా ప్రసక్తి లేదు. ఈ విధముగా నీవు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు నీకు రాగము లేదు, ద్వేషము లేదు. కర్తవ్యము కనుక చేస్తున్నావు అని చెప్పారు. అలా కర్తవ్యము కాబట్టి మాత్రమే చేస్తున్నాను అని అనుకున్నప్పుడు అందరిలో ఒకటే అని గుర్తుపెట్టుకోవటానికి ఆటంకమేమీ ఉండదు. ద్వేషము, మమకారము, అసూయ, భయాలుంటే అటువంటి భావం ఉంటుంది. ఆ భావాలేవి లేకుండా ధర్మ నిర్వహణ ఎప్పుడైతే ఉంటుందో తప్పకుండా అది నిలుస్తుంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుసుకున్నారు కదా శ్రీకృష్ణ భగవానుడు ఏమి చెప్పాడు? అధర్మము నీవాడు నావాడు అని ఎవరు చేసినా అధర్మము అధర్మమే, వా దానికి వారు తప్పక శిక్ష అనుభవించాలి అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునితో చెప్పాడు. ఇది అర్జునుడు శ్రీకృష్ణుడికి సంబంధించిందే కాదు, ప్రతి మానవుడికి సంబంధించింది. ప్రతి వ్యక్తికి తన తన వారు తప్పు చేస్తే ఊరుకొని పరాయి వారు తప్పు చేస్తే శిక్షిస్తూ ఉంటారు. ఇది న్యాయం కాదు, ధర్మము కాదు.